చేప అయితే పడిందన్నమాట. అదిగో కొరమేను, ఎంత పెద్ద కొరమేను పడిందో చూడండి. ఈ నెలతో మనకు కొరమేను లేట బాగానే కలిసి వస్తున్నట్టుంది కదా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కొరమేను అయితే. ఇప్పుడు మళ్ళీ వేస్తాడు మా ఆయన, చూద్దామండి. చూడండి మేమైతే మళ్ళీ అయితే చేపలకైతే వచ్చామండి ఇక్కడికైతే. అదేనండి ఈసారి అయితే కాలువ అయితే బాగా ఎండిపోయింది అన్నమాట. చూడండి చాలా తక్కువ అయితే ఎండిపోయింది అన్నమాట. ఇంతకుముందు చూపించినప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఇంకా మా ఆయన అయితే వల అయితే వేస్తున్నాడు అండి. చూడండి ఈ వల నుంచి అయితే కట్టె కట్టి ఇంకా వల అయితే వేస్తున్నాడు అనమాట. జాగ్రత్త. మళ్ళీ అయితే మేమైతే చేపల వేటకైతే వచ్చామండి ఇక్కడికైతే. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే కొత్త వాళ్ళండి ఇది. కొత్త వాళ్ళను కట్టి ఇంకా మళ్ళీ చేపలకైతే వదులుతున్నాను అనమాట. ఇక్కడైతే కొరమేన్లు ఉన్నాయి అని అనుకున్నాడండి మా ఆయన. ఉన్నాయి కదా కొరమేన్లు, మరి ఏమాత్రం పడితే చూద్దామండి. అలాగే వేట ఎలా జరుగుతుంది అనేది కూడా చూపిస్తా ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే అటు ఇటు అయితే కడుతున్నాడు అనమాట, చేప పోకుండా.
పట్టున్నారు చేపలు.
పట్టినారా? పడితే ఏముంటాయి అబ్బా చేపలు?
చూద్దాం మనం కూడా, వాళ్ళు పట్టినప్పుడు మనం పడదాం.
చూడండి ఫ్రెండ్స్, ఆ వాళ్ళు అయితే కట్ట అయితే ఇంకా వాళ్ళ పోకుండా అటు ఇటు పోకుండా కట్ట అయితే బాతి ఏమైనా వాళ్ళైతే కడుతున్నాడు అనమాట. చూడండి వాళ్ళ మునిగిపోకుండా బెండ్లు అయితే కట్టినాడు అనమాట. చూడండి ఇక్కడైతే తక్కువ నీళ్ళు కాబట్టి దీంట్లో తక్కువ నీళ్ళు అయినా కూడా దీంట్లో కొరమేన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈరోజు మాకు ఎన్ని పడతాయి ఏందని కూడా చూపిస్తాను. ఇంకా మా ఆయన అయితే వాళ్ళైతే కడుతూ వదులుతున్నాడు అనమాట నీళ్ళు అయితే. అలా వదులుకుంటూ ఉంటే ఇంకా మనకైతే ఒకవేళ చేప ఉంటే పడుతుందండి, లేదంటే మనం కూడా ఇంకా లోపలికి దిగి చేపల్ని బాగా వాళ్ళకి వాళ్ళకి తిప్పితే ఇంకా వలలు అయితే పడతాయి అన్నమాట. చూడండి
ఓ my God,
ఊడిపోయింది ఇది, మళ్ళీ కట్టుకో, బాగా కట్టు.
పడింది
పడింది అప్పుడే
సన్న చేప.
సన్న చేప పడిందిరా.
సన్నపళ్ళు కాబట్టి సన్న చేపలు పడతాయి.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు వేసినామో వేయలేదో అప్పుడే ఇంకా మా ఆయన వేసిన వెంటనే సన్న చేప అయితే పడిందంట.
చేప అయితే పడి వల్ల అయితే ఇంకా తనలాడుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అలాగే చేపలు ఎలా పడతాము ఏందనేది కూడా చూపిస్తామండి మీకైతే. ఫస్ట్ అయితే వల అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చూద్దామండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఈశ్వరాలు అయితే వేస్తున్నాడు అనమాట.
తరం
చూడండి ఇప్పుడు చేపలు పడతాయా లేదని చూద్దామండి. అక్కడ ఒకరు తరుము కూడా వస్తున్నాడు. ఏం పడింది? పడిందా లేదు ఇంతకు?
పడింది.
వావ్, చూడండి మా ఆయన అయితే ఈరోజు అయితే కొరమేను చేప అయితే పట్టినాడు. కొరమేనా మటనా?
కోరమేన.
కొరమేనా?
కోరమేన నేను చూసుకుంటా ఈరోజు పాట.
చూడండి మళ్ళీ అయితే కొరమేను లేట్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇంత తక్కువ నీళ్ళల్లో అయితే చూడండి ఎలా ఉన్నాయో, ఎంత పెద్దది పడిందో చూడండి కొరమేను అయితే. అక్కడ వల అయితే వదిలొచ్చామన్నమాట. అక్కడ చేపలు పడతాయి లేదని చూద్దాం మళ్ళీ తర్వాత. ఇక్కడైతే కొరమేను చేప అయితే పడింది అనమాట. చిన్న చిన్న చేపలు కూడా పడినాయిలే.
అయ్యే కనుగులు, బొంత కనుగులు పండి
కనుగులు, బొంత కనుగులు పడినాయి. దాంట్లో మళ్ళీ ఆకు కూడా పడింది.
పడుతుంది మామూలే.
ఇదిగో చూడండి, అదిగో కొరమేను, ఎంత పెద్ద కొరమేను పడిందో చూడండి. ఈ నెలతో మనకు కొరమేను లేట బాగానే
చాలు.
కలిసి వస్తున్నట్టుంది కదా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కొరమేను అయితే. ఇప్పుడు మళ్ళీ వేస్తాడు మా ఆయన, చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత తక్కువ తక్కువ నీళ్ళు అయితే వేస్తున్నాడు అనమాట. చూడండి కాలువలో అయితే వాళ్ళు కూడా వచ్చారు చేపలకైతే. అలాగే మేము కూడా వేట చేస్తున్నాం దీంట్లో అయితే. సిక్కంలో వేస్తున్నావా?
చచ్చిపోద్ది ఎందుకు.
చచ్చిపోద్దని సిక్కంలో చేస్తున్నాడు అనమాట. ఎండకైతే చచ్చిపోద్ది అనేది. ఏయ్ పోతుంది అది అడుకో.
కేజీ
కేజీ ఉంటుందా?
కేజీ
చూడండి ఫ్రెండ్స్ కేజీ ఉంటుందంట ఇదైతే. అలాంటివి ఒక 4 కేజీలు పడినా చాలులే, 4-5 కేజీలు పడినా చాలులే, ఎంతో కొంత అమౌంట్ సంపాదించుకోవచ్చు. ఏ మళ్ళీ వేయాలనే, మళ్ళీ చూద్దాం. వేయిపో, ఈ వాళ్ళకి ఆ వాళ్ళకి.
నీళ్ళలో ఈ వాళ్ళ వాళ్ళకి ఒక వాటికేసిన. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేపలు చూద్దామండి. ఏమేమి చేపలు పడుతున్నాయి అనేది మీకు చూపిస్తా.
అన్నీ కొరమనిలే.
పద్రాచం పడుతుంటే నీకు రమ్మని.
ఇంకా ఒకటి ఒకటి బొచ్చి ఒకటి గిండి పడింది చూడు.
వచ్చి పడిందా?
ఆ బొచ్చి ఒకటి గిండి ఒకటి.
అవులే, జిలేబీ పడి.
ఒకటి 10 కేజీలు ఉంది, ఒకటి 5 కేజీలు ఉంది.
చూడండి ఫ్రెండ్స్, జిలేబీ అయితే పడింది అనమాట.
వాళ్ళకైతే కేజీలు పడుతున్నాయి అంటాడా.
ఇక్కడ చూడండి చేప అయితే, ఇదేం చేప? ఓ ఎగురుతుంది ఇది.
ఇది అదే
ఇది మా నాన్న తినే చేపేనా అది కూడా?
మా నాన్న తిన్న చేప కూడా. చిచ్చా బోలో బాబు చిచ్చా బోలో.
ఏం చేప ఇది?
ఇది అదే
ఎగురుతుంది అబ్బా చేప. ఓ ఓ ఓ ఓ ఏమి ఎగురుతున్నవి?
దీవే.
చేప పేరు ఏం పేరు ఇది?
ఏం చేప నువ్వు? చేప పేరు మర్చిపోయాను.
ఈ చేప పేరు మర్చిపోయినావు,
ఏం చేప?
అప్పుడే మర్చిపోయినావు చేప పేరు. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప పేరు అయితే మర్చిపోయినాడంట మా నాన్న అయితే చెప్తాడు అనమాట. ఇది మాత్రం జిలేబీ అండి. చూశారు కదా ఎలా ఉందో జిలేబీ అయితే. ఓ ఈరోజు అయితే పకోడా తినొచ్చు, అలాగే ఇంకా ఈ చేపలు కూడా తినొచ్చు అండి. చూడండి, ఈ చేప పేరు తెలిసింటే మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎలా ఉందో.
కొరమైన పడింది. తింటే తిన్నంత కొరమని
ఏంది అది?
కొరమని
అవురబ్బా, ఏదంత పెద్ద కొరమేను పడేసినావు.
చూడు.
వాయమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇది కొరమేను అనుకుంటారా? కాకపోతే కొరమేను అయితే కాదండి ఇది. చూడండి, దాదాపు 2 కేజీలు ఉందిరా ఇది. ఏం పేరు దీని పేరు?
నాకు తెలియదు.
రొయ్యాల మీసాలు ఉన్నట్టు దీనికి, రొయ్య మీసాలు ఉన్నట్టు.
టాకీ పీసు దాని పేరు, టాకీ పీసు.
చాకు పీసా లేదంటే తాటు పీసా? తాటు పీసు. ఓ బెంగాల్ వాళ్ళు తింటారు కదా ఇది, ఈ చేప. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప అయితే మేమైతే తినమన్నమాట. ఇది ఎక్కువ తినేది బెంగాల్ వాళ్ళండి. చూడండి ఎలా ఉందో.
చేప దీంట్లో పడితే వాళ్ళు వచ్చిందా?
ఇదేమో కొరమేను అనుకున్నాడు మా ఆయన, దగ్గరకు వచ్చి చూస్తే
ఆ దాంట్లో పడితే ఇంక వాళ్ళ బచ్చలే బచ్చలే.
కొరమేనైతే కాదండి. చూడండి ఎలా ఉందో. ఓ my God, దాదాపు ఇదే 2 కేజీలు ఉంటుందండి. ఉండదు ఇది 2 కేజీలు, 2 కేజీలు ఉండదు, కేజీన్నర ఉంటుందా? ఇది తల చూడు ఎలా ఉందో, కప్పలా ఉంది ఇది. కప్ప తల ఆహారం ఉండేటుంది అది.
ఏదో బుడగలు దాటుకుంటే అది వాడి దబ్బుకున్నాడు.
ఏంది ఇలా ఉందబ్బా ఇది నిజంగానే. ఓ my గాడ్, ఎందుకు పడినావు నువ్వు?
సరిపోయింది కూరకు వెళ్ళిపోతా ఇంటికి వెళ్ళిపోయింది.
ఇంకా మా ఆయన కూరకు వచ్చింది అనుకున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా వెరైటీగా ఉంది అండి ఇదైతే.
ఈ సన్న చేపలు అంత చేతిలో చేప
ఈ చేప అయితే మేమైతే తినమండి. మీరు కానీ తింటే ఒకవేళ కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
ఏంది ఏంది కానీ
ఇదైతే ఎక్కువ బెంగాల్ వాళ్ళు అయితే తింటారు అన్నమాట.
తీసుకుని పోయిండు.
చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు వచ్చింది లోపల.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ యాడికి వెళ్ళిపోతున్నావు? నీళ్ళలోకి వెళ్ళిపోతుంది మళ్ళా. ఓ ఇంకా మేము తినాం కాబట్టి నిన్ను వదిలేస్తాను నిన్నైతే.
లోపల పొడి ఉందిలే,
చూడండి ఎలా ఉందో చేప అయితే, చాలా పెద్ద చేప అనమాట ఇది.
అందుకే పొడుచుకుపోయింది.
చూసారా ఫ్రెండ్స్, ఇంత తక్కువ నీళ్ళలో అయితే ఇంకా మా ఆయన అయితే చేపలు అయితే చేస్తున్నాడు అనమాట.
నేను గలిపడుతుంది పట్టుకొస్తుంది చేప పొడుచుకుంది.
చూడండి ఎలా చేస్తున్నాడో.
నేను గలిపడి తప్పక పొట్టుకొస్తుంది.
ఒకవేళ ఏట చేస్తున్నాడు, ఒకవేళ వల వేసి ఇంకా చేపలు అయితే పట్టుకుంటున్నారు అనమాట వాళ్ళైతే.
పొడుచుకుందిగా వాళ్ళ బలంగా వాళ్ళ
చూడండి ఇంత తక్కువ నీళ్ళలో అయితే ఇంకా ఇక్కడైతే మేమైతే ఏట అయితే చాలా బాగా జరుగుతుంది అనమాట. మాకైతే మామూలు జరగటం లేదండి.
వాళ్ళకేం
చూసారా ఎంత పెద్ద చేప,
కనపడలే.
చేప అలా ఇలా లేదండి ఇదైతే. ఆశలు నిరాశలు అయిపోయినాయి దెబ్బకే. అరుస్తుంది ఇది.
గుంట మొత్తం తిప్పది కూడదు, గుంట మొత్తం తిప్పది కూడదు.
ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాడండి. ఇప్పుడు ఏం పడుతుంది చూద్దాం. ఇప్పుడైతే ఇదైతే పడింది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో చేప అయితే.
సార్ రోకులే కదా ఎత్తుంది, తెస్తుంది గడ్డి మనుషులు రోకులే.
అక్కడ ఉండింది కానీ మరి ఇక్కడికి వచ్చేసింది ఇది. చూడండి ఇది చూడండి అన్ని జిలేబీలు. ఇంకా అలాగే ఈ చేప, చేపలు రకరకాల చేపలు అయితే పడుతున్నాయండి. ఎలా ఎగురుతుంది చూడండి.